కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము యహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను యహోవా నా శైలము నా కోట నన్ను రక్షించువాడు నా కేడెము నా రక్షణ శృంగము నా ఉన్నత దుర్గము నా దేవుడు నేను ఆశ్రయించియున్న నా దుర్గము కీర్తనీయుడైన యహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును మరణపాశములు నన్ను చుట్టుకొనగను భక్తిహీనులు వరద పొర్లువలే నా మీద పడి బెదిరింపగను పాతాళపు పాశములు నన్ను అరికట్టగను మరణపు ఊరులు నన్ను ఆవరింపగను నా శ్రమలో నేను యహోవాకు మొరపెట్టితిని నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల చొచ్చెను అప్పుడు భూమి కంపించి అదిరెను పర్వతముల పునాదులు వణకెను ఆయన కోపింపగా అవి కంపించెను ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను నిప్పు కణములు రాజబెట్టెను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరివచ్చెను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనిను ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయిను యహోవా ఆకాశమందు గర్జన చేసెను సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను వడగండ్లును మండుచున్న నిప్పులను రాలెను ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను మెరుపులు మెండుగా మెరపించి వారిని ఓడగొట్టెను యహోవా నీ నాసికారంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగుభాగములు కనబడెను భూమి పునాదులు బయలుపడెను ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను ఆపత్కాల మందు వారు నా మీదికి రాగా య యహోవా నన్ను ఆదుకొనెను విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను నా నీతిని బట్టి యహోవా నాకు ప్రతిఫలమిచ్చెను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను యహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనై నేను నా దేవుని విడచినవాడను కాను ఆయన విధులన్నింటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని కావునా యహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు యథార్థవంతుల ఎడల యధార్థవంతుడవుగా నుందువు సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు శ్రమపడు వారిని నీవు రక్షించదవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసదవు నా దీపము వెలిగించు వాడవు నీవే నా దేవుడైన యహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును దేవుడు యథార్థవంతుడు యహోవా వాక్కు నిర్మలము తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము యహోవా తప్ప దేవుడేడీ మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది నాకు బలము ధరింపచేయువాడు ఆయనే నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును నీ రక్షణ కేడెమును నీవు నాకందించుచున్నావు నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనిను నీ సాత్వికము నన్ను గొప్పచేసెను నా పాదములకు చోటు విశాల నా చీలమండలు బెణకలేదు నా శత్రువులను తరిమి పట్టుకొందును వారిని నశింపచేయు వరకు నేను తిరుగను వారు నా పాదముల క్రింద పడుదురు వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసివి నా మీదకి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళచేసితివి నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసి తిని వారు మొరపెట్టిరిగాని రక్షించువాడు లేకపోయెను యహోవాకు వారు మొరపెట్టుదురుగాని ఆయన వారి కుత్తరమియ్యకుండును అప్పుడు గాలికి ఎగురు వలె నేను వారిని పొడిగా కొట్టితిని వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారపోసి తిని ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులగుదురు అన్యలు నాకు లోబడినట్లు నటించుదురు అన్యలు గలవారై వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చెదరు యహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైనవాడు వాడు స్తోత్రారుహుడు నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందును కాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు జనములను నాకు లోపరచువాడు ఆయనే ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును నా మీదికి లేచువారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు అందువలన యహోవా అన్యజనులలో నేను నిన్ను గనపరచెదెను నీ నామకీర్తన గానము చేసదెను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగచేయు వాడవు అభిషేకించిన దావీదుకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు ఆమెన్ ప్రభువా